Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని ఇలాంటి స్ట్రెయినర్లో వేసుకొని కడుక్కోవాలండి. అటుకులు అయితే సన్న అటుకులైనా సరే, లావు అటుకులైనా సరే ఇలా స్ట్రెయినర్లో వేసుకొని కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన అటుకులు అయితే గిన్నెలో వేసుకోవాలండి. ఇవి సన్న అటుకులు కాబట్టి కడిగేటప్పుడే మెత్తగా అయిపోయాయి. మీరు లావు అటుకులు తీసుకుంటే కొన్ని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలండి. ఒక ఐదు పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఆలూని ఇలా ఉడికించి తీసుకొని వీటిని అయితే తురుముకోవాలి. చూడండి, ఇలా ఆలూని అయితే తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, one teaspoon chilli flakes వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్నాం కదా. రెండు చేతులకి ఇలా ఆయిల్ పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం పిండి ముద్ద అయితే తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని అరిచేతోన కొద్దిగా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేస్తే టిక్కీలాగా అవుతాయి మనకి. ఇలా చేయాలి. అన్నిటినైతే ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని అయితే ఇలా లిక్విడ్ లాగా కలుపుకోవాలండి. రెండు మూడు బ్రెడ్లు అయితే తీసుకొని మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టిక్కీలని పిండిలో ఇలా ముంచేసి బ్రెడ్ క్రమ్స్లో ఇలా కోటింగ్ వేసుకోవాలి. ఇలా పిండిలో ముంచితే బ్రెడ్ క్రమ్స్ మొత్తం దీనికి బాగా ఇలా అంటుకుంటుంది. మనకు తినేటప్పుడు చాలా మంచిగా టేస్టీగా ఉంటాయండి. మీరు ఇలా చేసుకున్నారంటే. ఇలా అన్నిటిని చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం వేడిగా ఉన్నప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేడి ఎక్కువగా ఉండకూడదు. ఇలా కొంచెం కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మాత్రం మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపలి వరకు అయితే మంచిగా ఉడుకుతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా ఈవినింగ్ టైంలో వేడివేడిగా పిల్లలకైతే చేసి పెట్టవచ్చండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా అప్పుడప్పుడు చేసి పెట్టారంటే పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. చూసారు కదండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.